మనకి భగవంతుని యొక్క ఆరాధనా విధానం కాలంలో ఎలా జరగాలి అన్న విషయాన్ని ఋషులు నిర్దేశించి ఉంచారు. ప్రతి నెల కూడా చాంద్రమానాన్ని పాటించేటటువంటి సంప్రదాయంలో ఉన్న మనందరం మాస శివరాత్రి నిర్వహిస్తూ వస్తూ ఉంటాం. ఒక నెలలో చేసేటటువంటి శివరాత్రి మాస శివరాత్రి అయితే, ఒక సంవత్సరంలో చేసేటటువంటి శివరాత్రి మహాశివరాత్రి. ప్రతి నెల కూడా కృష్ణపక్షంలో అమావాస్య తిథికి ముందు వచ్చేటటువంటి చతుర్దశి రాత్రి అంటే అర్ధరాత్రి వరకు పరివ్యాప్తమైతే దాన్ని మాస శివరాత్రి అని పిలుస్తారు. అదే ఒక్క మాఘమాసం దగ్గరికి వచ్చేటప్పటికి మాఘమాసంలో వచ్చేటటువంటి అమావాస్య తిథికి ముందు ఉండేటటువంటి చతుర్దశి అర్ధరాత్రి పరివ్యాప్తమైతే దానిని మహాశివరాత్రి అని పిలుస్తారు. ఇవి రెండు రాత్రి సంబంధంగా ఉంటాయి. కారణమేమి అంటే రాత్రి అన్న మాట చీకటికి సంకేతం, అందున అర్ధరాత్రి అన్న మాట కటిక చీకటికి సంకేతం. అందుకే మీరు కొంచెం జాగ్రత్తగా గమనిస్తే సనాతన ధర్మంలో ఉపాసన అంతా కూడా రాత్రి పేరుతోనే ఉంటుంది. దేవీ నవరాత్రులు, వసంత నవరాత్రులు, గణపతి నవరాత్రులు, మహాశివరాత్రి, లేకపోతే ఏది చెప్పండి రాత్రిపూట ఉపాసన అంటాం. కానీ నిజానికి రాత్రి చేసే ఉపాసన ఏమి ఉండదు, పగటిపూటే భగవంతుణ్ణి ఆరాధన చేస్తాం. మరి ఈ రాత్రి శబ్దం ఎందుకు చేరినట్టు అంటే రాత్రి అన్న మాటకు అర్థం చీకటి. చీకటి అంటే ఏ వస్తువు ఏదో తెలియనటువంటి స్థితి, అస్పష్టంగా ఉంటుంది. దొంగ ఏదో తెలియదు, దొంగ ఏదో తెలియదు. ఏది సత్యమో తెలియనప్పుడు భయము ఉత్పన్నమవుతుంది. భయము మృత్యువునకు పర్యాయపదం. ఎక్కడ భయం ఉందో అక్కడ మృత్యు ఉంటుంది. భయాతీతమైనటువంటి స్థితికి ఎప్పుడు ఎదుగుతాడో అప్పుడే మృత్యువుని దాటిపోయాడు, అమృతత్వాన్ని పొందాడు అని గుర్తు. ఎప్పుడు భయం పోతుంది అంటే రెండవ వస్తువు లేదు అని తెలుసుకుంటే భయం పోతుంది. నేను కాక ఇంకొకటి ఉందనుకోండి, అది నన్ను ఏమైనా చేస్తుందేమో నన్న భయం ఎప్పుడూ ఉంటుంది. ఇవాళ బాగుంది కానీ ఏమో రేపు ఏం చేస్తుందో అని. కానీ ఉన్నది నేను ఒక్కటే, అసలు రెండవది లేదు అన్ననాడు భయపడడానికి అవకాశం ఏముంది? అది ఆ జ్ఞానముగా ఎరుకలోనికి రావాలి, అనుభవంగా రావాలి. దాన్ని అద్వైతానుభూతి అంటారు. రాత్రి అన్న మాట ఉపాసనలో అర్థం ఏమి అంటే అజ్ఞానం పోయి జ్ఞానం కలగడం. అందుకే సంవత్సరం మొత్తం మీద అర్ధరాత్రి వేళ భగవంతుని యొక్క స్వరూపములు ఆవిర్భవించేటటువంటి తిథులు ప్రధానంగా రెండు వస్తాయి. ఒకటి శ్రావణ మాసంలో బహుళపక్షంలో అష్టమి తిథి నాటి అర్ధరాత్రి వేళ కృష్ణ భగవానుడి యొక్క అవతార స్వీకారం.
ఎందుకు ఆయన శ్రావణ మాసంలో బహుళపక్షంలో అష్టమి నాటి అర్ధరాత్రే పుట్టాలి అంటే, శ్రావణ మాసం దక్షిణాయనంలో వస్తుంది. దక్షిణాయనం దేవతలకందరికీ కూడా రాత్రి, అలాగే బహుళపక్షం పితృదేవతలకందరికీ రాత్రి. శ్రావణ మాసం నల్లటి మబ్బులతో ఉంటుంది కాబట్టి ప్రకృతి పరంగా రాత్రి, అర్ధరాత్రి కాబట్టి అందరికీ రాత్రి. మనుష్య ప్రపంచానికి ఇంతమందికి రాత్రి, ప్రత్యేకించి అర్ధరాత్రి ఆ అజ్ఞానావస్థలో సమస్త లోకములు ఉన్నప్పుడు ప్రస్థానత్రయంలో ఒకటైనటువంటి భగవద్గీతని తాను జగద్గురువై అందించి జ్ఞానబోధ చెయ్యడానికి వెలుగుల ముద్దగా ఆయన జగద్గురువుగా అర్ధరాత్రి వేళ ఆవిర్భవించాడు. అక్కడ నుంచి మళ్ళీ ఖచ్చితంగా 6 నెలలు లెక్క పెట్టండి. శ్రావణ మాసం బహుళపక్షంలో కృష్ణాష్టమి వస్తుంది. శ్రావణ మాసం తర్వాత శ్రావణము, భాద్రపదము, ఆశ్వీజము, కార్తీకము, మార్గశీర్షము, పుష్యము, మాఘము, 6 నెలలు. మళ్ళీ 6 నెలలు వచ్చేటప్పటికి బహుళపక్షంలో అమావాస్య తిథికి ఉండేటటువంటి చతుర్దశి అర్ధరాత్రి వేళ లింగోద్భవం అవుతుంది, జ్యోతిర్లింగం పుడుతుంది. ఈ జ్యోతిర్లింగం పుట్టినటువంటి కాలాన్ని మహాశివరాత్రి అని పిలుస్తారు. జాగ్రత్తగా పరిశీలనం చేస్తే శ్రావణ మాసంలో వచ్చిన కృష్ణాష్టమి నాడు కరచరణాదులతో వచ్చాడు. 6 నెలల తర్వాత కరచరణాదులు లేవు, కానీ రూపం లేకుండా మాత్రం లేదు, లింగ రూపం ఉంది. అందుకే అరూప రూపి అంటారు. రూపం ఉందా? ఓ రూపం ఉంది. కాళ్ళు చేతులు ఉన్నాయా? లేవు. కాబట్టి అరూపరూపి లింగస్వరూపం. 6 నెలల తర్వాత శ్రావణ మాసం నుంచి లెక్క పెట్టినప్పుడు ఈ మాఘమాసంలో బహుళపక్షంలో చతుర్దశి అర్ధరాత్రి పరివ్యాప్తమై ఉండగా మహాశివరాత్రి నాడు ఈ లింగోద్భవం అయింది. అది జ్యోతిర్లింగం. దాని గురించి వేదం అంది, ఆ పాతాళ నభస్థలాంత భువన బ్రహ్మాండమా విస్ఫురత్ జ్యోతిస్ఫాటిక లింగమౌళి విలసత్పూర్ణేందువంతామృతై అస్తోకాప్లుతమేకమీశమనిశం రుద్రానువాకాన్ జపన్ ధ్యాయేత్ ఈప్సిత సిద్ధయే ధ్రువపదం విప్రోభిషించేచ్చివం అంది. ఈ జ్యోతిర్లింగం పాతాళం కన్నా అడుక్కి, అంతరిక్షం కన్నా పైకి పరివ్యాప్తమైంది. దాని యొక్క అడుగు తెలుసుకోవడం కుదరదు, దాని పైన తెలుసుకోవడం కుదరదు. అది అంతటా నిండిపోయింది. అది జ్యోతిస్వరూపంగా వచ్చింది. మనం జ్యోతిర్లింగాలు అంటాం. అక్కడికి వెడితే దీపం ఏం కనపడదు, కానీ మరి ఆ లింగం జ్యోతిర్లింగం అంటే అర్ధరాత్రి వేళ పుట్టింది కాబట్టి చీకటిని పోగొడుతుంది. మనకి బాగా మీరు పరిశీలించి చూస్తే బాగా చీకటిగా ఉన్నప్పుడు ఏ వస్తువు తెలియదు, కానీ దూరంగానైనా సరే ఒక దీపం వెలుగుతోందనుకోండి, కన్ను వెంటనే ఆ దీపం వైపుకి ఆకర్షితమవుతుంది.
అలాగే మనందరం అజ్ఞానం అనేటటువంటి చీకటిలో ఉండగా మనందరికీ కూడా జ్ఞానజ్యోతిని అందించడానికి ఆ జ్యోతి స్ఫాటికలింగమౌళి విలసత్పూర్ణేందు వంతామృతై ఆ పాతాళ నభస్థలాంత భువన బ్రహ్మాండమావిస్ఫురత్. పాతాళం నుంచి బ్రహ్మాండం వరకు పెరిగిపోయినటువంటి జ్యోతిర్లింగం ఏర్పడింది. ఈ జ్యోతిర్లింగం అజ్ఞాన దాహకత్వం చేస్తుంది. అందుకే మహాశివరాత్రి నాడు నిర్వహించేవి ఏవి అంటే ప్రధానంగా రెండిటిని చేస్తారు. ఒకటి ఉపవాసం, రెండవది జాగరణం. ఈ రెండు చెయ్యడంలోనే శివపూజ అంతర్లీనంగా ఉంటుంది. ఉపవాసము అన్న మాటకు అర్థం ఏమిటంటే, ఉప అంటే సమీపమునందు, వాసము అంటే ఉండుట. దేనికి సమీపమునందుండుట అంటే భగవంతునకు సమీపమునందుండుట. నేను ఇలా కూర్చున్నాను అనుకోండి, నాకంత దూరంలో కూర్చుంటే, ఒకరిక్కడ దగ్గరగా కూర్చుంటే, దూరంగా కూర్చున్న వాళ్ళకన్నా నాకు దగ్గరగా కూర్చున్న వాళ్ళు ఎక్కువ సమీపంలో ఉన్నారు. ఉపవాసము భగవంతుడికి దగ్గరగా జరుగుతారు. ఎలా జరుగుతారు అంటే 5 జ్ఞానేంద్రియములను మార్చి మార్చి భగవంతుడి యందు ప్రవర్తింపచేస్తారు. కన్నుందనుకోండి, ఏదో కొంతసేపు భగవంతుని యొక్క రకరకాల మూర్తుల్ని చూస్తాడు. ఏదో కాసేపు దక్షిణామూర్తి స్వరూపాన్ని చూసి కళ్ళు మూసుకుని ధ్యానం చేస్తాడు. కాసేపు ఊర్ధ్వతాండవమూర్తిని చూస్తాడు. కాసేపు మహానుభావుడు నటరాజస్వామిని చూస్తాడు. కాసేపు లింగస్వరూపాన్ని చూస్తాడు. కంటితో మార్చి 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 భగవంతుని యొక్క రూపములను చూసి సంతోషిస్తాడు. దీనికి ప్రమాణాన్ని అన్వయం చేసుకోవడానికి ఆ రోజు రాత్రంతా కూడా భజనలు చేసి, అభిషేకాలు చేసి, పూజలు చేసి, మార్చి మార్చి ఇంద్రియాల్ని కర్మేంద్రియాల్ని భగవత్ కైంకర్యంలో ఉపయోగించి అసలు నిద్రరాని స్థితిలో నిలబడతాడు. బలవంతంగా నిద్రని నిగ్రహించడం కాదు, తెల్లవారిపోయిందే అన్నంతగా భగవత్ సేవలో గడిచిపోవాలి. ఇప్పుడు అలా గడిచిపోయింది అనుకోండి, దానిని జాగరణ అంటారు. అదే ఈశ్వరానుగ్రహానికి కారణమై జ్ఞానము ఏర్పడి నేను ఆత్మ అన్న అనుభవం అద్వైతానుభూతి యందు నిలబడడానికి కారణమవుతుంది. అప్పుడు అర్ధరాత్రి వేళ జ్యోతిర్లింగం ఆవిర్భవించింది అని అన్వయం. ఆ జ్యోతిర్లింగం వస్తే చీకట్లన్నీ కూడా పోయి, కాబట్టి జన్మానికొక్క శివరాత్రి అన్నారు. ఏ జన్మ అయినా సరే తరించడానికే కదా. అయినప్పుడు జన్మంలో ఏదో ఒక్క శివరాత్రి అయినా మహాశివరాత్రిని చేయకపోతే ఎలా తరిస్తావు? అసలు మహాశివరాత్రి నాడు ఉపవాసం చెయ్యండి, మహాశివరాత్రి నాడు జాగరణ చెయ్యండి. ఈ రెండు మాటలకి అర్థం అది. ఇప్పుడు ఈ రెండు చేసేటప్పుడు ఎవరికి ఎంత శక్తి ఉన్నదో అంత శక్తితోనే భక్తి ముడిపడుతుంది. మహాశివరాత్రి పరమ పుణ్యప్రదమైన కాలం. ఒక్కొక్క కాలమునందు ఒక్కొక్క రకంగా ఈశ్వరానుగ్రహం వెదజల్లబడుతుంటుంది. మహాశివరాత్రి నాడు చేసేటటువంటి ఉపాసన కొన్ని కోట్ల జన్మలకి సరిపడగలిగినంత అనుగ్రహాన్ని ఈశ్వరుడు వెదజల్లేటటువంటి కాలం.
ఏదో రైతు వర్షం పడేటటువంటి కాలమునందు విత్తనం వేసినట్టుగా ఉపాసనకి కూడా దేశకాలములు కలిసి రావాలి. ఉపాసనలో మహాశివరాత్రి కాలము పరిపూర్ణమైనటువంటి శివానుగ్రహాన్ని పొంది ఉండేటటువంటి కాలం. ఏమి మధ్యాహ్నం 3 గంటలకు ఎందుకు పూజ చేయరు? తెల్లవారుజామున బ్రాహ్మీ ముహూర్తంలో ఎందుకు పూజ చేస్తాం? బ్రాహ్మీ ముహూర్త సమయంలో అమ్మవారి యొక్క అనుగ్రహ తరంగములు వాతావరణం అంతా నిండి ఉంటాయి. ఆ సమయంలో ధ్యానం చేసినా పూజ చేసినా మనసు సాత్వికంగా నిలబడుతుంది. అందుకని తెల్లవారుజాము కాలం పూజకి నిర్దేశింపబడింది. అలాగే మహాశివరాత్రి ఒక సంవత్సరాన్నంతటినీ కూడా ఒక రోజుగా ప్రమాణంలో తీసుకుంటే అత్యంత పరిపుష్టమైన దైవానుగ్రహాన్ని వెదజల్లేటటువంటి కాలం. అంత గొప్ప కాలం కాబట్టి ఆ కాలాన్ని దుర్వినియోగం చేసుకోకుండా ఎవరు శివానుగ్రహం పొందడానికి ప్రయత్నిస్తారో వాళ్ళందరూ కూడా ఈశ్వర కృపకు పాత్రులవుతారు. ఎవరెవరి శక్తిని అనుసరించి ఏం చేస్తారో దాన్ని ఈశ్వరుడు పూర్ణత్వాన్నిచ్చి అనుగ్రహించేటటువంటి కాలం. లోపల ఉండవలసినది ఆ భక్తి. ఆయన ఈ లోకాన్ని నడుపుతున్నాడు. రాత్రింబవళ్ళు ఆయన వల్ల ఏర్పడుతున్నాయి. ఈ భూమి ఆయన వల్ల తిరుగుతోంది. ఋతుచక్రం ఆయన వల్ల తిరుగుతోంది. ఇన్ని ప్రాణులు ఆయన అనుగ్రహంతో పుడుతున్నాయి. ఇన్ని ప్రాణుల్ని మళ్ళీ ఆయనే భూమిలో కలుపుతున్నాడు. ఇన్ని పంటలు ఆయన వల్ల పండుతున్నాయి. ఇన్ని నీళ్లు ఆయన వల్ల వస్తున్నాయి. అది తెలిసి బ్రతకడం భక్తి. ఆ భక్తికి విత్తనం వేసి అది అంకురంగా పైకి రావడానికి యోగ్యమైనటువంటి కాలం మహాశివరాత్రి కాలం. అందుకే దాన్ని దుర్వినియోగం చేసుకోకూడదు. జన్మానికి ఒక్క శివరాత్రి అన్న మాటలో హెచ్చరిక ఏమిటంటే, రే ఇంత పరమ పుణ్యప్రదమైన కాలాన్ని పాడు చేసుకోకు. 364 రోజులు నీ భార్య బిడ్డల కోసం పరిశ్రమించావు, శాస్త్రం తప్పనలేదు. కానీ నీ కుటుంబంలో ఇంకొకడు కూడా ఉన్నాడు జీవుడు. వాడు నీలో ఉన్న జీవుడు. ఇవాళ నీ భార్యకి భర్తవి, నీ బిడ్డలకి తండ్రివి. కానీ ఈ జీవుడు ఈ శరీరాన్ని విడిచిపెడితే ఇంకొక శరీరంలో పెడతాడు. అప్పుడు కూడా భార్యా బిడ్డల్ని పోషించుకోవాలిగా. పోషించుకోవాలంటే ధనం కావాలిగా. ధనం పుణ్యం మీద ఆధారపడిందిగా. ఆ పుణ్యానికి పరిపుష్టమైన కాలము మహాశివరాత్రి. బాహ్యంలో శివానుగ్రహం చేత అందరూ సంతోషంగా ఉండాలన్నా, లోపల జ్ఞానము పండాలన్నా, మోక్షం పొందాలన్నా అన్నిటికీ యోగ్యమైన కాలం ఏది అంటే మహాశివరాత్రి. దాన్ని లౌకికానికి వాడకు. ఆ ఒక్కరోజు నీ కొరకు అని వాడుకో. ఆ పుణ్యం అనుషంగికంగా నిన్ను నీ వాళ్ళని కూడా కాపాడుతుంది, లోకమునకు శాంతినిస్తుంది. అందరూ సంతోషంగా ఉండడానికి జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరవు అంటాడు మహాకవి కాళిదాసు.
జగత్తుకే తల్లిదండ్రులైనటువంటి పార్వతీ పరమేశ్వరులలో శంకరుడు లోకమునకు జ్ఞానం ఇవ్వడానికి జ్యోతిర్లింగంగా ఆవిర్భవించినటువంటి పరమోత్కృష్టమైన తిథి. అందరం భక్తి ప్రపత్తులతో శివారాధన చేసి బాహ్యమునందు అందరం సుభిక్షంగా ఉండి ఆంతరమునందు జ్ఞానకటాక్షాన్ని పొంది పరమశివానుగ్రహం చేత అందరం ప్రశాంతంగా, హాయిగా, సంతోషంగా ఉండేటటువంటి కాలం ఏర్పడాలని అందరి పనుపున నేను ఆ పార్వతీ పరమేశ్వరుల పాదారవిందములకు సాంజలి బంధకంగా నమస్కరిస్తూ ఈ మహాశివరాత్రి అందరికీ కూడా పరమయోగ్యమైన కాలం అయ్యేటట్టుగా చెయ్యమని వేరొక్కసారి శంకరుణ్ణి ప్రార్థన చేస్తూ.